హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఇంట్లోనే బూందీ లడ్డును ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ లడ్డు 10 నుండి 15 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 2 కప్పుల శనగపిండి వేసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం సోడా వేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒకసారి ఈ పిండిని విస్కర్తో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఉండలుండలుగా లేకుండా బాగా స్మూత్గా కలిపేసుకోవాలి. పిండిని ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీదకి ఒక కడాయి తీసుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. బూందీని ప్రిపేర్ చేసుకోవడానికి ఇలాంటి చిల్లులున్న గిన్నెని తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఈ కడాయి మీదకి చిల్లుల గిన్నెని తీసుకోవాలి. ముందుగా కలిపెట్టుకున్న పిండిని ఇందులోకి వేసుకొని గరిటెతో ఇలా పిండిని తింపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతనే చేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయితేనే బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వేయగానే తీయకుండా ఒక 2-3 నిమిషాల పాటు బూందీని వేగనీయాలి. పైన క్రిస్పీగా ఉండి లోపల మెత్తగా ఉండేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకో వాయిని కూడా వేసుకుందాము. ఒక వాయి వేసుకున్న తర్వాత నూనెని 2-3 నిమిషాలు మరగనివ్వాలి. నూనె బాగా వేడి అయితేనే బూందీ అనేది రౌండ్ షేప్లో వస్తుంది. ముందుగా వేయించుకున్న బూందీని మిక్సీ గిన్నెలోకి వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు లడ్డులోకి ఆనకం తయారు చేసుకుందాము. స్టవ్ మీదకి ఒక గిన్నె తీసుకొని ఇందులో 2 కప్పుల చక్కెర వేసుకుంటున్నాను. చక్కెర అడుగంటకుండా ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చక్కెర కరిగే వరకు కలుపుతూనే ఉండాలి. ముదురు ఆనకం కాకుండా తీగ ఆనకం వస్తే సరిపోతుంది. ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటున్నాను. ఇలా తీగ ఆనకం వస్తే సరిపోతుంది. ముందుగా వేయించుకున్న బూందీని ఈ ఆనకంలోకి వేసుకోవాలి. బూందీని ఆనకంలో కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకొని కొన్ని కాజు వేసుకొని వేయించుకోవాలి. కాజు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కిస్మిస్లు వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న బూందీని ఇందులో వేసుకోవాలి. అలాగే ముందుగా వేయించుకున్న కాజు కిస్మిస్లను కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి కలిపేసుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డును చుట్టేసుకోవాలి. నేను ఈ సైజులో లడ్డును చుట్టేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన సైజులో లడ్డును చుట్టేసుకోండి. ఇందులోకి బూందీ మిక్సీ పట్టుకొని వేసుకున్నాం కదా అండి. ఇలా చేయడం వల్ల లడ్డూను ఈజీగా చుట్టేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఈజీగా చుట్టేసుకోవచ్చు. ఇలాగనే ఈ బూందీ మొత్తాన్ని కూడా లడ్డును చుట్టేసుకోవాలి. ఈ లడ్డులను డబ్బాలో స్టోర్ చేసుకుంటే 10 నుండి 15 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. అంతేనండి, ఎంతో ఈజీగా బూందీ లడ్డు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.